అందరికీ నమస్కారం అండి. Vizianagaram జిల్లా gantiada మండలం పౌర సరఫరాల విభాగం ఆగస్ట్ ఒకటో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు చౌకధర దుకాణాల ద్వారా రేషన్ పంపిణీ అనేది జరుగుతుంది. అదేవిధంగా అరవై సంవత్సరాలు దాటిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి జూలై ఇరవై ఆరో తారీఖు నుంచి ముప్పయో తారీఖు లోపల రేషన్ డీలర్ విధిగా కార్డుదారులకు ఇంటికి వెళ్ళి వాళ్ళకి రేషన్ అనేది ఇంటి వద్ద ఇవ్వడం అనేది జరుగుతుంది. డీలర్స్ అందరికీ కూడా సమావేశాన్ని ఏర్పాటు చేసి పై సూచనలన్నీ కూడా జారీ చేయడం అనేది. అదేవిధంగా gantiada మండలంలో ఉన్నటువంటి డీలర్స్ అందరూ కూడా సమయపాలన పాటించాలని, ఉదయం ఎనిమిది గంటలకల్లా షాపులు తీసి రేషన్ పంపిణీ చేయాలని కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా ఉదయం ఎనిమిది గంటల నుంచి పన్నెండు గంటల వరకు, అలాగే సాయంత్రం నాలుగు గంటల నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు రేషన్ పంపిణీ విధిగా ఇవ్వాలని చెప్పడం జరిగింది. కార్డుదారులందరూ కూడా ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకుని రేషన్ అనేది డీలర్ షాప్ నుంచి పొందాలని తెలియజేస్తున్నాం. అలాగే కార్డుదారులు అందరూ కూడా ఇంకా ఎవరైతే ఈకేవైసీ చేయించుకోలేదో ఈకేవైసీ చేసుకున్న వాళ్ళు డీలర్ వద్ద ఉన్న ఈ పాస్ మిషన్లో ఈకేవైసీ అనేది పూర్తి చేసుకోవాలి. అదేవిధంగా ఈ రేషన్ ఏదైతే బియ్యం తీసుకుంటున్నారో ఇది ఫోర్టిఫైడ్ రైస్ అండి. ఇందులో బలవర్ధకమైనటువంటి ఆహారం ఉంటుంది కాబట్టి మనకి కావాల్సిన ఐరన్ మొదలగు ఐటమ్స్ ఇందులో ఉంటాయి కాబట్టి వీటిని వాడినట్లయితే మనకు ఆరోగ్యం చాలా బాగుంటుంది. దయచేసి ఈ బియ్యాన్ని ఎవరు కూడా బయట అమ్మకూడదు, ఓన్లీ ఇంట్లోకి వినియోగాన్ని మాత్రమే వినియోగించాలని కోరుతున్నాం. ఇలా బయట అమ్మినా, నిల్వ చేసినా, రవాణా చేసినా వాళ్ళపైన చట్టపరంగా చర్యలు తీసుకోవడం అనేది జరుగుతుంది. అలాగే వారిపై క్రిమినల్ యాక్షన్ కూడా తీసుకోవడం అనేది జరుగుతుందని తెలియజేస్తున్నాం.